Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చాలామంది మనకి ఫామ్ ల్యాండ్ కావాలంటున్నారు. ఓకే, మనం ఇప్పుడు షాబాద్లో ఒక ఫామ్ ల్యాండ్ అనేది తీసుకొచ్చాము. ఇది ఫామ్ ల్యాండ్ వెంచరు. ఓకే, మంచి రీజనబుల్ రేట్లో మనకి ఏదైతే chandenvallesez ఏదైతే ఉందో, ఓకే, మన షాబాద్ దగ్గర అదనమాట. ఇప్పుడు చూడవచ్చు, మనం ఓఆర్ఆర్ మీద ఉన్నాం. మీకు ఇప్పుడు మనం ల్యాండ్ దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇది ఓఆర్ఆర్. ఓకే, ఇది మనకి ఓఆర్ఆర్. మంచి లొకేషను. ఇప్పుడు షాబాద్ కానీ చేవెళ్ళ మీకు ఈ సరౌండింగ్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. మనకి ఏదైతే chandenvallesez ఉందో ఈ షెడ్జ్కి నియర్ బైలో ఉంటుంది. ఈ షెడ్జ్కి నియర్ బైలో మనకు 2 ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. అలాగే మీకు ఎగ్జిట్ నెంబర్ 3లో కావాలన్నా ఫామ్ ల్యాండ్ ఉన్నాయి, ఎగ్జిట్ నెంబర్ 7లో కావాలన్నా ఫామ్ ల్యాండ్ ఉన్నాయి, ఎగ్జిట్ నెంబర్ 5లో విల్లాస్ ఉన్నాయి. ఆల్ ఏరియాస్లో ఉన్నాయి, గమనించండి. ఇప్పుడు మనం ల్యాండ్లోకి వచ్చాము. ఇది మనకి ఆల్మోస్ట్ ఒక 25 to 30 acres అండి. ఈ రీసెంట్గానే ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. మనం కొద్దిగా రేటు తక్కువకి ముందుగానే మనం వీడియో పెడుతున్నాము. ఇది మనకు ఆఫీస్కి ఒక షెడ్ వేస్తున్నారు, అక్కడ రూమ్ కడుతున్నారు. విలేజ్ పక్కనే మనకి విలేజ్కి ఆనుకునే ఉంటుంది. ఇది చాలా నియర్ బైగా ఉంటుంది షాబాద్కి. మంచి లొకేషను. మనకి ఇక్కడ ఒక పెద్ద కంపెనీ వాళ్ళు 200 ఎకరాల్లో ఫామ్ ల్యాండ్ వేశారు. దీనికి దగ్గరలో ఉంటుంది. మీరు విజిటింగ్ చేసినప్పుడు మీకు కన్ఫర్మేషన్ కోసం నేను ఆ వెంచర్ కూడా చూపిస్తాను. డౌట్ ఉంటే, అంటే మనం ఏదో పక్కన పెద్ద వెంచర్ చెప్పుకొని అమ్మాలనే ఉద్దేశం కాదు. 200 ఎకరాల్లో ఓన్లీ ఫామ్ ల్యాండే. మీకు లోపల ఇంటర్నల్ రోడ్స్ కానీ అన్నీ చూపిస్తాను నేను. దానికి పక్కనే ఉంటుంది అన్నమాట మనది వెంచరు, వాకబుల్ డిస్టెన్స్లో. ఓకే, ఫామ్ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కింద ప్రైజ్ డీటెయిల్స్ ఇస్తా. ఆ ప్రైజ్కి అందుబాటులో ఉన్నోళ్ళే దయచేసి కాల్ చేయండి. మిగతా వాళ్ళు ఎంక్వైరీ కాల్స్ దయచేసి చేయొద్దు. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా చేయండి. ఫామ్ ల్యాండ్ కానీ, డిటీసీపీ, హెచ్ఎండి, సిటీలో అపార్ట్మెంట్, రెసిడెన్షియల్ ఫ్లాట్లు కావాలి, హై రేంజ్ కానీ, ఫ్రీ ల్యాండ్ కానీ, విల్లాస్ కానీ, కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, ఎవ్రీథింగ్ అనేది ప్రతిదీ మన దగ్గర ఉంటాయి. మనకు కావాల్సింది సీరియస్గా సెర్చింగ్ చేస్తున్న వాళ్ళు, సీరియస్గా ఎతుకుతున్న వాళ్ళు, 100% కొనాలని చూస్తున్న వాళ్ళు బెస్ట్ ప్రైజ్కి ఇప్పిస్తూ, బెస్ట్ ప్రైజ్ కాకపోతే మీరు ఏమి తీసుకోకుండా వెళ్ళిపోండి. వచ్చి చూడండి, బెస్ట్ ప్రైజ్ అంటేనే కొనండి, లేకపోతే మీకు నచ్చిన కాడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day మన దగ్గర తక్కువ మనం ఇప్పించేది అనుకున్నప్పుడు మళ్ళీ రండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.